అంత చాలా మంచిగా ఉంది హరి. సో రమణ మహర్షి ఒక ఆధ్యాత్మికవేత్త అని అందరికీ తెలుసు, కానీ చాలామంది ఉన్నారు. నాకు తెలిసి ఆధ్యాత్మికతని అంత సింప్లిఫైడ్ వర్షన్లో కోట్ చేసిన వ్యక్తి మళ్ళా ఇంకోటి చాలా నిసర్గదత్త ఉన్నాడు, పోల్చొద్దు. రమణ మహర్షి 3 కోట్స్ ప్రపంచంలో ఎవరైనా ఇదేమిటో అర్థం తెలుసుకుంటే సరిపోతుంది. ఇచ్చిన సమయంలో సరైనది చేయండి మరియు దాన్ని వదిలేయండి. ఇది ఫస్ట్. ఇది ఎంత బాగుంది అసలు. Just apply it. ఇచ్చిన సమయంలో సరైనది చేయండి, తర్వాత దాన్ని వదిలేయండి. రెండవది, చివరికి ఒకరు నేర్చుకున్నదంతా మర్చిపోవాల్సి ఉంటుంది. చివరికి ఒకరు నేర్చుకున్నదంతా మర్చిపోవాల్సి ఉంటుంది. దాని లాస్ట్ టెరిఫిక్, నేను లేనప్పుడు కర్మ ఉండదు. నేను లేకపోతే కర్మ ఉండదు. ఇప్పుడు నేను కర్మ సిద్ధాంతం మీద ఒక వీడియో చేసిన. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి చాలామంది అడుగుతున్న ఒక ప్రశ్న ఏంటంటే, గత జన్మలు ఉంటాయి, పునర్జన్మలు ఉంటాయి, బేసిక్ క్వశ్చనే. సో ఇప్పటివరకు ఆధ్యాత్మిక వాంగ్మయంలో దీన్ని ఎగ్జాక్ట్ వ్యాఖ్య చేసిన వాళ్ళు లేరు. చేస్తున్నారు, బట్ కాస్త సాంప్రదాయాన్ని సపోర్ట్ చేస్తున్నట్టు. ఇక్కడ సాంప్రదాయం లేదు, ఏం లేదు, వ్యాఖ్య వ్యాఖ్య ఉందా లేదా. సో వర్తమానంలో జీవిస్తే ఏ కర్మ ఉండదు. వర్తమానంలో కాకుండా నువ్వు జీవించే జీవితానికి గతం ఒక ఎమోషనల్ కనెక్ట్ కలిగి ఉందనుకో, ఓన్లీ ఇన్ఫర్మేషన్ కాదు. ఇప్పుడు మన గతం అనేది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్తున్నాం, వెళ్ళడానికి కారణమైన ఇన్ఫర్మేషన్ వాడుకుంటున్నాం, కానీ దాని పట్ల ఈ రోడ్డు చూడగానే మనకి ఎమోషన్ వచ్చి హృదయం ఉప్పొంగుతలేదు. అటగా భవిష్యత్ అనేది కూడా ఒక చిన్న రూట్ మ్యాప్. ఒక 1 అవర్లో వెళ్తాం, అంతేగాని 1 అవర్లో వెళ్ళబోతున్నాం అన్న ఎగ్జైట్మెంట్ అనేది ఎమోషనల్ ఫ్యూచర్ అది. అట్లా గతం పట్ల భవిష్యత్తు పట్ల ఎమోషన్ కనుక లేకపోతే వర్తమానం ఉంటుంది. సో వర్తమానం అనేది ఇప్పటి వరకు చాలా పుస్తకాలు డిఫైన్ చేసిర్రు. 100% పాస్ట్ అండ్ ఫ్యూచర్ లేకుండా ఉండదు, దాని మూలాలు ఉండవలసిందే.
ఉంటుంది. క్లారిఫై
కానీ ఆ పాస్ట్ అండ్ ఫ్యూచర్లో ఎమోషన్ డ్రాప్ అయిపోయింది, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంది, that's all. అది ఈ వర్తమానపు క్షణాల్ని ఫుల్ఫిల్ చేయడానికి ఉపయోగపడుతుంది. అది ఎమోషన్ వచ్చిందా వర్తమానం డిసిపోయింది
అంటే మళ్ళీ అవేర్నెస్ కిందకి వచ్చింది.
100%.
అంటే అది అన్నీ ఉంటాయి కానీ నువ్వు దేన్ని
సో ఈ వర్తమానపు క్షణానికి కొంత భవిష్యత్తు కొంత పాస్ట్ కలిసే జర్నీ చేస్తుంది. ఉత్త వర్తమానం లేదు, లేదా నీవుంటే ఉత్త వర్తమానం లేదు. అట్ట కాకుండా నువ్వు నిద్రపోయినావు, జస్ట్ వర్తమానం ఉంటుంది అంతే. అక్కడ ఆలోచించే వాళ్ళు లేడు, గతం లేదు, భవిష్యత్తులో సంథింగ్ ఉంది, you can call it nature or what. ఏదేమైనా రమణ మహర్షి అంత ఏమంటారు, అంత తేలిగ్గా ఆధ్యాత్మికతని చెప్పిన వాడు ఇంకొకరు లేడు. ఎందుకంటే ఆయన అంత తేలిగ్గా బతికాడు కాబట్టి. ఈ మూడు చూడు, ఆయన మూడు 100% ఇంప్లై అవుతాయి. నేను లేదు కాబట్టి కర్మ లేదు, ఆయన చూస్తే తెలుస్తుంది.
ఇప్పుడు బాటిల్ ఎగ్జాంపుల్తో నా మూడు చెప్పు స్టేట్మెంట్.
ఇప్పుడు బాటిల్కి ఇది బాటిల్ అని ఒక థాట్ ఎందుకు ఉంటుంది అంటే దానికి తెలియదు బాటిల్ అని. అది చెప్పనీకి రాదు, దానికి మెమరీ లేదు కదా.
అట్లా కాదు, ఇప్పుడు వదిలేయడం పట్టడం ఇట్లా.
అట్లా నేను చెప్పనీకి రాదు. అది ఓన్లీ మెమరీ ఉన్నవాడికి, నేను పని చేస్తున్నా అని అనుకునేవాడికి వర్తిస్తుంది ఆ స్టేట్మెంట్. అంటే మనిషికే వర్తిస్తే, అది ప్రకృతికి వర్తించదు ఆ స్టేట్మెంట్.
క్యారీ చేసేటోడు రాదు.
ప్రకృతికి వర్తించదు. సో నేను లేను కాబట్టి కర్మ లేదు, ఎక్సలెంట్. రెండోది, ఏ పనైనా నువ్వు చేస్తే దాన్ని చెయ్యి పరిపూర్ణంగా, అట్లాగే వదిలేయి పరిపూర్ణంగా. చివరిలో వదిలేయమంటలేడు. ఇప్పుడు ఈ టాక్ చేస్తున్నాం, పరిపూర్ణంగా చెయ్యి.
ఆ మూమెంట్ అయిపోయిందంటే
పరిపూర్ణంగా ఎండ్ చెయ్యి. ఎండ్ చేద్దాం, చలో.